అందరికీ నమస్తే, స్వామి శరణం. తీన్మార్ మల్లన్న గత వారం రోజుల నుంచి మీడియాలో, సోషల్ మీడియాలో బాగా వినిపిస్తున్న పేరు. యూట్యూబ్ ఛానల్ రిలేటెడ్ తనకంటూ ఒక సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసుకొని, డిజిటల్ స్క్రీన్ ఏర్పాటు చేసుకొని న్యూస్ని ప్రజెంటేషన్ చేయటం, తనదైన వ్యంగ్య బాణాలు సంధిస్తూ న్యూస్ని ఆసక్తికరంగా చెప్పడంలో తీన్మార్ మల్లన్న మొదటి స్థానంలో ఉంటారు. చాలామంది క్రియేటర్స్కి ఆయన ఒక రకమైన స్ఫూర్తి అని చెప్పుకోవచ్చు. తెలంగాణ వాదాన్ని బలంగా ఎత్తుకొని కేసీఆర్ ప్రభుత్వాన్ని టార్గెట్ చేసుకొని కేసీఆర్కి తగ్గ రీతిలో ఒక్కొక్క దశలో కేసీఆర్ని మించిపోయే రేంజ్లో ఆ తెలంగాణ స్లాంగ్ని ఉపయోగించుకుంటూ నుడి నుడి కారాన్ని మిక్స్ చేసి కేసీఆర్ని టార్గెట్ చేసేవాడు. ఆ రకంగా కేసీఆర్ యాంటీ వర్గాన్ని తన వైపు తిప్పుకొని మంచి సక్సెస్ అయ్యాడు. అక్కడి నుంచి బీజేపీలోకి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత నుంచి కాంగ్రెస్లోకి వచ్చారు, ఎమ్మెల్సీగా గెలిచాడు. ఆ తర్వాత కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చి సొంత పార్టీ పెట్టుకొని తన ఐడెంటిటీని పెంచుకునే విధంగా ముందుకు వెళ్తున్నాడు. డిజిటల్ మీడియాలో, సోషల్ ప్లాట్ఫామ్స్లో తీన్మార్ మల్లన్న ఒక రేంజ్లో అయితే ఉన్నాడు. అలాంటి వ్యక్తి తాజాగా ఒక వివాదంలో చిక్కుకొని మీడియాకి బాగా టార్గెట్ అయ్యాడు. ఈశ్వరాచారి అనే వ్యక్తి తీన్మార్ మల్లన్న ఆఫీస్ ముందల ఆత్మహత్య చేసుకున్నాడు. దానికి గల కారణాలు ఏంటనేది ఇంతవరకు బయటకు రాలేదు. ఆయనకి పెళ్ళయి ఇద్దరు పిల్లలు ఉన్నారు. అతని ఆర్థిక పరిస్థితి సరిగా లేకపోవడం, తీన్మార్ మల్లన్ని కలవటం, ఆ తీన్మార్ మల్లన్న వాళ్ళ ఫ్యామిలీకి ఇరవై వేలు దాకా సాయం అందించడం, వాటిని వీడియోలు తీసి తన ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్, ఫేస్బుక్ పేజీలో పోస్ట్ చేయడం వల్ల ఎవరైతే ఆ ఈశ్వరాచారికి సంబంధించిన ఫ్రెండ్స్ కావచ్చు, చుట్టాలు కావచ్చు, ఫ్యామిలీస్ కావచ్చు, ఫోన్లు చేసి నువ్వు ఇలాంటి పని చేస్తావా, నీకు ఇంత గతి లేదా, ఆ వీడియోలు చూడు, పిల్లల్ని ఎందుకు ఆ రకంగా బజార్కి ఈడ్చావు అని సూటిపోటు మాట్లాడుతున్నారు. దానివల్ల మనస్తాపం చెంది తీన్మార్ మల్లన్న ఆఫీస్కి వెళ్ళారు. అక్కడ ఏం జరిగిందో తెలియదు, నా భర్త ఆత్మహత్య చేసుకున్నాడు అంటూ ఈశ్వరాచారి భార్య చెప్పడం జరిగింది. తీన్మార్ మల్లన్న వాళ్ళకి డబ్బులు పంపించడం, వాళ్ళు తీన్మార్ మల్లన్న కాళ్ళు పట్టుకోవడం, అలాంటి వీడియోలు అయితే మీడియాలో కనిపిస్తున్నాయి. కానీ ఈశ్వరాచారి తీన్మార్ మల్లన్న ఆఫీస్కి వెళ్ళాక అక్కడ ఏం జరిగింది, ఇది వివాదానికి దారితీసిందా అనే విషయం తెలియదు. ఇక్కడ ప్రధాన అంశం ఏంటంటే ఈశ్వరాచారి బీసీ బిడ్డ. రాజకీయాల్లో బీసీలను అణగదొక్కుతున్నారు, బీసీలకు తగిన గుర్తింపు ఉండాలంటూ పోరాటం చేస్తున్నానని బీసీ ఏకంగా బీసీ పార్టీ పెట్టిన మల్లన్న ఆఫీస్ ముందులే ఒక బీసీ బిడ్డ ఆత్మహత్య చేసుకోవడం అనేది బాధాకరం. మరి ఆ నిజ నిజాలు అనేది పోలీసులు అయితే బయట పెట్టాలి. ప్రస్తుతానికి తీన్మార్ మల్లన్నకి ఆపోజిట్గా కొందరు social media influencers, media journalism చేసే కొంతమంది ఏకమై ఫిర్యాదు చేయడం జరిగింది. దీని మీద స్పెషల్ సిట్ ఏర్పాటు చేసి తీన్మార్ మల్లన్న అక్రమాలు, తీన్మార్ మల్లన్న వేధింపుల మీద ఒక దర్యాప్తు చేయాలని కోరారు. మరి అది కేసు ఎంతవరకు వెళ్తుందో చూడాలి. మొదటి నుంచి కూడా తీన్మార్ మల్లన్న వ్యవహార శైలి కొంచెం డిఫరెంట్గానే ఉంటుంది. తన ఛానల్ మొదలుపెట్టినప్పుడు ఒక స్థాయి నుంచి ఈరోజు ఎవరు అందుకోనంత స్థాయికి వెళ్ళాడంటే దాని వెనక చాలా బ్లాక్మెయిల్ దందాలు, చాలా బెదిరింపులు ఉన్నాయని మాటలు కూడా వినిపిస్తున్నవి. శ్రీ చైతన్య, నారాయణ లాంటి సంస్థలు టార్గెట్ చేయటం, ఆ తర్వాత కొన్ని రోజులు సైలెంట్ అవ్వటం, ఆ తర్వాత కంట్రీ డిలైట్ లాంటి సంస్థల్ని టార్గెట్ చేయటం, బెదిరించటం, ఆ తర్వాత మళ్ళీ వాటి విషయంలో సైలెంట్ అవ్వటం తీన్మార్ మల్లన్నకే చెల్లింది. మరి అక్కడ ఏదైనా లాలూచీ పడి ఏమైనా ముడుపులు చేతులు మారి వాళ్ళతో కాంప్రమైజ్ అయ్యాడో లేదో తెలియదు, కానీ ఇలాంటి అనేక రకాలు తీన్మార్ మల్లన్న ఛానల్ మనం చూస్తూనే ఉంటాం. సొసైటీలో ఉన్నటువంటి బిగ్ బిగ్ షాట్ని టార్గెట్ చేసుకోవటం, వాళ్ళ మీద వీడియోస్ చేయటం, వాళ్ళని ఒక రకంగా బ్లాక్మెయిల్ చేయటం లాంటివి చేస్తారు. సరే, ఒక సమస్య మీద తీన్మార్ మల్లన్న గలమెత్తితే ఆ సమస్య పరిష్కారం అయ్యేదాకా దాని గురించి పోరాటం చేస్తారంటే ఉండదు. సమస్య రైజ్ అవుతుంది, ఆ తర్వాత అది ఎక్కడ ఎండ్ అయిపోయిందో దాని పరిస్థితి ఏంటో మాత్రం తెలియదు. అలా చేసి చాలా సంపాదించాడని అపవాదులు కూడా తీన్మార్ మల్లన్న మీద ఉన్నవి. సరే, అవన్నీ కాయానికి మరోవైపు. ప్రస్తుత విషయానికి వస్తే దీని మీద తెలంగాణ పోలీసులు ఎంత సీరియస్గా ఉన్నారు అనేది గమనించాలి. ఎందుకంటే ఇది రాజకీయానికి సంబంధించిన విషయం. దీని వెనక చాలామంది బిగ్ షాట్స్ కూడా ఇన్వాల్వ్ అవుతున్నారు, పోలీసుల మీద ఒత్తిడి వస్తుందని తెలుస్తుంది. మరి తీన్మార్ మల్లన్న కేసు ఏ వైపు వెళ్ళిందో చూడాలి.